క్రైస్తవులం అనబడుతున్న మన జీవితాల్లో ఈ యొక్క విశ్వాసం అనేది కనుక మన జీవితాలంట లేకపోతే ముందుకి కూడా సాగలేము, ప్రయత్నాలు కూడా చేయలేము, ఆలోచన కూడా చేయలేము, కదిలించబడము. ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోనే ఉంటాము. విశ్వాసం అనేది లేకపోతే వెనకున్న వాటిని చూస్తాము. ఈ విశ్వాసం అనేది లేకపోతే వేటిని కూడా నువ్వు ప్రారంభించలేవు. ఈ విశ్వాసం అనేది లేకపోతే క్రొత్త నిర్ణయాలు కూడా నీవు తీసుకోలేవు. ఈ విశ్వాసం అనేది లేకపోతే భయపడిపోతూ ఉంటాము, ఆధారపడుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాము. ఈ యొక్క విశ్వాస యొక్క ప్రాముఖ్యత. ఈ విశ్వాసం అనేది కనుక మన బ్రతుకుల్లో లేకపోతే ఏది కూడా చేయలేం. నీవు ముందుకు సాగాలన్నా నీకు విశ్వాసము ప్రాముఖ్యం. నీవు ప్రయత్నాలు చేస్తున్నావన్నా నువ్వు ముందుకు వెళ్ళాలంటే నీ యొక్క విశ్వాసం అనేది కనుపరచబడాలి. నీ యొక్క విశ్వాసం అనేది నీవు బలముగా నాటబడాలి. నీ యొక్క విశ్వాసం అనేది లేకపోతే గనక నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నావో ఆ స్థితిలోనే ఉంటావు. కనుక స్పష్టంగా అదే తెలియజేస్తున్నాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఈ విశ్వాసం అనేది నీలో పని చెయ్యకపోతే నువ్వు ఏ కార్యాన్ని కూడా చూడలేవు, ఏ కార్యాన్ని కూడా నువ్వు పొందుకోలేవు. నువ్వు ఏ స్థితిలో అయితే పడిపోయి ఉన్నావో ఆ స్థితిలోనే పడిపోయి ఉంటావు. ఈ విశ్వాసం అనేది లేకపోతే ఏది కూడా నీవు ప్రారంభించలేవు. ఈ విశ్వాసం అనేది లేకపోతే క్రొత్త నిర్ణయాలు కూడా నీ జీవితంలో నువ్వు తీసుకోలేవు. ఈ విశ్వాసం అనేది లేకపోతే నువ్వు భయపడుతూనే ఉంటావు, మరొకరి మీద ఆధారపడుతూ ఉంటావు, కృంగిపోతావు. అంటే నీలో ఎప్పుడైతే విశ్వాసాన్ని నువ్వు కోల్పోతావో అది ఒక పాపముగా ఎంచబడుతుంది. నీలో ఎప్పుడైతే అపవాది వాడు ఏం చేస్తాడంటే దేవునికి నీకు మధ్యన ఉన్న ఈ యొక్క విశ్వాసాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే నీ యొక్క విశ్వాసంలో ఎదిగే కొలది నీ జీవితంలో ఖచ్చితంగా పరీక్షలు అనేది ప్రారంభమవుతాయి. ఖచ్చితంగా నీ జీవితంలో పరీక్షలు అనేవి నీ స్థితిగతిని తారుమారు చేస్తూ ఉంటాయి. అందుకనే విశ్వాసం లేకుండా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే పడిపోతావు. ఎప్పుడైతే విశ్వాసాన్ని, నమ్మకాన్ని నువ్వు కలిగి ఉంటావో నీ స్థితి మార్చబడుతుంది, నీ బ్రతుకు మార్చబడుతుంది.